డిప్లొమా ఇన్ బైబిల్ థియాలజీ మొదటి సంవత్సరం ఐదవ పాఠం. భవిష్యత్తెరిగిన దేవుడు మంచి చెడుల తెలివినిచ్చు వృక్షఫలమును ఏదెను తోటలో ఎందుకు వేశాడు? భవిష్యత్తెరిగిన దేవుడు మంచి చెడులు తెలివినిచ్చు వృక్షఫలమును ఏదెను తోటలో ఎందుకు వేశాడు? ఈ ప్రపంచంలో క్రీస్తును, బైబిల్ను నమ్ముకుని వారిలో గాని నమ్మని వారిలో గాని ఈ ప్రశ్న ప్రశ్నగానే ఉండిపోయింది. ఎందుకనగా దేవుడు ఏదెను తోటలో మంచి చెడులు తెలివినిచ్చు వృక్షఫలమును వేయుట వలననే ఆదాము హవ్వలు పాపం చేయుటకు అవకాశం ఏర్పడిందని, దాని వలన అందరికీ మరణం సంప్రాప్తమై నిత్యాగ్నిదండకు పోవుచున్నారని, ఆ తోటలో చెట్టు వేయని ఎడల మనిషికి పాపము లేక మరణము రాక నిత్యజీవం పొందుదురని, మానవుడు పొందవలసిన నిత్యజీవాన్ని పొందకుండా దేవుడే చెట్టు వేసి తప్పు చేసినట్లుగా దేవునిపై నేరం మోపుతున్నారు. మరి దేవుడు తప్పు చేస్తారా? దేవుని ఆలోచనలను మనిషి ఆలోచనతో సరిపోల్చకూడదు. దేవుని ఆలోచనకి మనిషి ఆలోచనకి ఆకాశానికి భూమికి మధ్య ఉన్నంత తేడా ఉంది. మనుష్య జ్ఞానం కన్నా దేవుని జ్ఞానం గొప్పది. దేవుడు ఏది అనాలోచనగా చెయ్యరు. అలాగే చెట్టు వేయుట విషయంలో కూడా ఆయన నేరం చెయ్యరు. కనుక ఆయన మనస్సులో ఉన్న ఉద్దేశాన్ని మనం తెలుసుకోవాలి. ఒక వ్యక్తి విషయం తెలుసుకోవాలంటే చాలా కష్టం. అలాగే తండ్రి మనసు తెలుసుకోవడం అంత సులభం కాదు. బైబిల్ను దేవారాత్రులు ధ్యానించాలి. అలా ధ్యానించక సంగతులను పై పైనే చూస్తున్నారు గనుక ఇలాంటి ప్రశ్నలు తలెత్తుచున్నాయి. సత్యం అన్నది బహు దూరముగాను లోతుగాను ఉన్నదని బైబిల్లో కలదు. రెండవ కొరింథీ పత్రిక పదవ అధ్యాయం ఏడవ వచనం. రెండవ కొరింథీ పత్రిక పదవ అధ్యాయం ఏడవ వచనం. సంగతులను పై పైనే మీరు చూచుచున్నారు. ఉదాహరణకు ఒక వస్తువు కొంటే మనం దాన్ని ఎంతగానో పరిశీలించి తెలుసుకుంటాం. మరి కొంతకాలానికి నాశనమైపోయే వస్తువులపై ఇంత జాగ్రత్త వహించినప్పుడు నిత్య జీవానికి తీసుకొని వెళ్లే వాక్యాన్ని పరిశీలించడంలో ఇంకెంత జాగ్రత్త వహించాలో ఆలోచించగలరు. అలాంటి పరిశోధన లేకపోవడం వలనే దేవుడు చెట్టు వేసి ఆదాము హవ్వలకు అన్యాయం చేశారని నేరం మోపుతున్నారు. యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం పదో వచనం. యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం పదో వచనం. విజ్ఞానము గల మనుష్యులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయం చేయుట అసంభవము గనుక మనుషులకు దేవుడు అన్యాయం చేయరని ఖచ్చితంగా చెప్పవచ్చును. అన్యాయం చేసే మనస్సు కలిగిన వారైతే సూర్యుని నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను ఉదయింపజేయరు. చెడ్డవారి మీదను మంచివారి మీదను ఆయన వర్షాన్ని కురిపించరు. కనుక ఇలా సందేహించు వారిపై కనికరాన్ని చూపి సమాధానం చెప్పాలి. యూదాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనం. యూదాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనం.
సందేహపడు వారి మీద కనికరము చూపుడి. సందేహపడు వారిపై కనికరం చూపి వారి సందేహాలు నివృత్తి చేసే బాధ్యత బైబిల్ కలిగిన క్రైస్తవులపై ఉంది. కనుక ఏదేను తోటలో దేవుడు చెట్టు వేయటం గల కారణాన్ని, దాని వెనుకున్న తండ్రి ఉద్దేశాన్ని మనం ఆలోచించగలగాలి. ఆదికాండము రెండవ అధ్యాయం పదహారో వచనం. ఆదికాండము రెండవ అధ్యాయం పదహారో వచనం. మరియు దేవుడైన యెహోవా, ఈ తోటలోనున్న ప్రతి వృక్షఫలమును నీవు నిరభ్యంతరముగా తినవచ్చును. అయితే మంచి చెడ్ల తెలివినిచ్చు వృక్షఫలమును తినకూడదు. నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. తండ్రి ఏదేను తోటలో అన్ని వృక్షఫలాలు వేసి అన్నీ తినమని చెప్పారు. కానీ మంచి చెడ్ల తెలివినిచ్చు వృక్షఫలాలను మాత్రం తినొద్దని తండ్రి ఆజ్ఞాపించారు. కానీ ఆదాం గారు ఏం చేశారో చూడండి. ఆదికాండము మూడవ అధ్యాయం పదకొండవ వచనం. ఆదికాండము మూడవ అధ్యాయం పదకొండవ వచనం. అందుకు ఆయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నేను తినకూడదని నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివా అని అడిగాను. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటిననెను. ఆదాము తండ్రి తినొద్దన్న ఫలాలు తిని నీవు నీవు నాకిచ్చిన ఈ స్త్రీ ఇస్తేనే తిన్నానని తండ్రి మీదే నేరం మోపారు. అయితే తండ్రి తన ఆజ్ఞను అతిక్రమించి పండు తిన్నందుకు ఆదాముకి, హవ్వకి, సర్పానికి శాపం ఇవ్వడం జరిగింది. ఆదికాండము మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. ఆదికాండము మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తం నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చపొదలను నీకు మొలిపించును. నీవు కష్టపడితేనే ఆహారం దొరుకుతుంది. స్త్రీకి నీ గర్భవేదన మిక్కిలి హెచ్చిస్తాను, వేదనలతో పిల్లలను కందువు. నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని శాపమిచ్చారు. సర్పానికి భూజంతువులన్నిటిల్లో నీవు శపింపబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువని శపించారు. ఈ శాపం వారికి రావటానికి గల కారణం వారు తండ్రి ఆజ్ఞను మీరారు. ఇక్కడ మీరొక సంగతి ఆలోచించగలరు. తినవద్దని తండ్రి చెప్పారు, కానీ వారు తిన్నారు. అంటే తినవద్దన్న పండు తిన్న వారి తప్పవుతుందా? చెట్టు వేసిన తండ్రి తప్పవుతుందా? మాటను అతిక్రమించి పండు తిన్న వారిదే తప్పవుతుంది, కానీ తండ్రిది కాదు. ఒకవేళ తండ్రే చెట్టు వేయటం వలననే పండు తిన్నారు అనవచ్చు, కానీ చెట్టు వేసినంత మాత్రాన ఆదాము హవ్వలు పండు తినాలా? ఆలోచించండి. కనుక దేవుడు చెట్టు వేసి వారికి అన్యాయం చేయలేదు. వీళ్ళు తప్పు చేసి దేవునిపైనే నేరం నెట్టేయడం చాలా పెద్ద నేరంగా మనకు కనబడుతుంది. ఒక్క ఆజ్ఞనే దేవుడు ఆ రోజు ఆదాము హవ్వలకి ఇచ్చారు. ఇక తండ్రి చెట్టు ఎందుకు వేశారు? ఆదాము నుండి మనమంతా దేవునికి పిల్లలం. దేవుని నుండి వచ్చిన వారం గనుక మనం కూడా దైవాలమే.
ఉదాహరణకు కుక్కకి పిల్ల పుడితే కుక్క పిల్ల అంటారు, అది పెరిగితే కుక్క అంటారు. ఒక కాకికి పిల్ల పుడితే కాకి పిల్ల అంటారు, అది పెరిగితే కాకి అంటారు. మనిషికి బిడ్డ పుడితే మనుష్య కుమారుడు, పెరిగితే మనిషి. మరి దేవునికి పుడితే దైవ కుమారుడు, పెరిగితే దైవాలు. అందుకే దేవుడు మన గురించి ఒక అద్భుతమైన మాటను వ్రాయించారు. ఆ మాటను మనం చూడగలిగినట్లయితే కీర్తనల గ్రంథము ఎనభై రెండవ అధ్యాయం ఆరో వచనం. కీర్తనల గ్రంథము ఎనభై రెండవ అధ్యాయం ఆరో వచనం. మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చియున్నాను. మనం దైవాలమని, దేవుని కుమారులమని ఈ మాటను బట్టి మనకు అర్థమవుతుంది. అయితే తండ్రి స్వతంత్రుడు, మనకి కూడా స్వతంత్ర్యాన్ని ఇచ్చాడు. మరమనిషిలా తండ్రి ఏది చెప్తే అది మనం చెయ్యాలని ఆయన అనుకోలేదు. మనకి ఒక స్వతంత్రమైన మనసు ఇచ్చాడు, స్వతంత్రమైన ఆలోచన ఇచ్చాడు. మనం స్వతంత్రులం కావాలని ఆయన కోరిక. మరి ఆయన మనకు స్వతంత్రం ఇచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి? స్వతంత్రం ఉంది కదా అని ఏది పడితే అది చేయకూడదు. అందుకే స్వతంత్ర్యాన్ని దేనికి వాడకూడదో పౌలు గారు గలతీలకు రాస్తూ చెప్తున్న మాటను ఒకసారి మనం చూడగలిగితే గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వతంత్ర్యమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై ఉండుడి. శరీర క్రియలకు తమ స్వతంత్రాన్ని హేతువు చేసుకొనకూడదు. శరీర కార్యక్రమాలపై ఈ స్వతంత్రాన్ని వాడకండి అంటున్నారు. కానీ ఆదాము హవ్వలు తమ స్వతంత్ర్యాన్ని శరీర క్రియలకే హేతువు చేసుకున్నారు. చూపుకు రమ్యంగా ఉన్నాయని పండు తినేసింది హవ్వ. చూపుకు రమ్యంగా ఉన్నంత మాత్రాన పండు తినేస్తారా? ఉదాహరణకు కరెంటు వైర్లున్నాయి, అవి ఉన్నాయని వెళ్ళి ముట్టుకుంటామా? ముట్టుకోము. ముట్టుకుంటే షాక్ కొట్టి చస్తాము. అలాగే ఒక అగ్గిపెట్టె, అది దేనికి వాడాలో దానికే వాడాలి. అగ్గిపెట్టె ఉంది కదా అని ఇంటికి నిప్పంటించకూడదు. అగ్గిపెట్టె ఉంది కనుకనే నిప్పంటించానంటే అది వారి అవివేకమవుతుంది. అనగా కనీస జ్ఞానం వారికి లేదనే చెప్పాలి. అలాగే ఆదాము హవ్వలు రమ్యంగా కనులకు కనబడినంత మాత్రాన పండు తినేశామంటే అది అవివేకమవుతుంది. ఇలా ఈ స్వాతంత్ర్యాన్ని శరీర క్రియలకు కారణంగా చూపించకూడదు. అందుకే పేతురు గారు పత్రిక రాస్తూ ఒక మాటను చెప్పారు. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం పదహారో వచనం. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం పదహారో వచనం. స్వతంత్రులై ఉండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్ర్యమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుడి.
తమ తప్పును కప్పిపెట్టుకోవడానికి దేవుడు మంచికి వాడమని ఇచ్చిన స్వాతంత్ర్యాన్ని వాడుకున్నారు. ఆదాము హవ్వలు కూడా తమ తప్పును కప్పిపెట్టుకోవడానికి స్వాతంత్ర్యాన్ని వాడుకున్నారు. కానీ తండ్రి నా కుమారులు స్వతంత్రులని వారిని పరీక్షించడానికే చెట్టు వేశారు, కించపరచడానికి కాదు. దేవుడు నేరం చేస్తారని భయపడి చెట్టు వేయకపోతే స్వాతంత్రం ఉన్నట్టా లేనట్టా? కనుక మనకి స్వాతంత్రం ఉన్నదనే మనం దైవాలమనే చెట్టు వేశారు. అమ్మో నా కొడుకు బలహీనుడని తండ్రే అంటే బాగుంటుందా? మన గొప్పతనం తెలుసుకోవాలంటే చెట్టు వేయాలి. మరి గొప్పతనం నిరూపించబడాలి అంటే పరీక్ష ఉండాలంటారా, అవసరం లేదంటారా? ఆలోచించండి. ఉదాహరణకు ఒక తరగతిలో బాగా చదివే విద్యార్థులున్నారు, చదవని విద్యార్థులు ఉన్నారు. మరి వీరిలో ప్రథమ స్థానం ఎవరికి వస్తుందో తెలియాలంటే ఏముండాలి? పరీక్ష ఉండాలి. ఒకవేళ పరీక్ష అవసరం లేదనుకుంటే బాగా చదివే విద్యార్థులు, చదవని విద్యార్థులు అందరూ గొప్పవాళ్ళగానే కనబడతారు. ఇది న్యాయమా? కాదు. కనుక నీ గొప్పతనం నిరూపించబడాలంటే పరీక్ష ఖచ్చితంగా ఉండాలి. మరి పరీక్షలో నెగ్గాలంటే పాపం చేయుటకు అవకాశం ఉన్నా సరే పాపం చేయకుండా ఉండడమే ఈ పరీక్షలో నెగ్గడం. ఇక్కడ మీ అందరికీ ఒక ప్రశ్న అడుగుచున్నాను. పాపం చేయడానికి అవకాశం ఉండి చేయనివాడు గొప్పవాడా? పాపం చేయడానికి అవకాశం లేనప్పుడు పాపం చేయనివాడు గొప్పవాడా? పాపం చేయడానికి అవకాశం ఉండి పాపం చేయనివాడే గొప్పవాడు. అలాగే ఏదేను వనములో చెట్టు ఉన్న పండు తిననివాడు గొప్పవాడా? చెట్టు లేక పండు తిననివాడు గొప్పవాడా? చెట్టు ఉన్న పండు తిననివాడే గొప్పవాడు. అందుకే చెట్టు వేశారు. మన గొప్పతనం నిరూపించబడాలనే పరీక్షగా చెట్టు వేశారు. ఉదాహరణకు ఒక చేప ఉప్పు నీటిలో బ్రతుకుతుంది, కానీ అది ఉప్పగా ఉండదు. ఒక తామర పువ్వు బురదలో పుడుతుంది, కానీ బురదను అంటించుకోదు. అలాగే మనం కూడా ఈ పాపపు లోకంలో బ్రతుకుతూ ఉన్న పాపం చేయుటకు స్వతంత్రం ఉన్న పాపం చేయకుండా ఉండాలి. అందులోనే మన గొప్పతనం ఉంది. ఆదాము హవ్వలకు మాత్రమే పరీక్ష ఉండదు, ప్రతి మనిషికి పరీక్ష ఉంటుంది. ఆ మాటను కూడా మనం చూడగలిగినట్లయితే మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు, కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున్న కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. ప్రతి మనిషికి పరీక్ష ఉంటుంది. బంగారమును పరీక్షిస్తేనే అది నిజమైన బంగారమో కాదో తెలుస్తుంది. కానీ దానికంటే అమూల్యమైన మన విశ్వాసము శోధనలతో పరీక్షకు నిలబడాలి. ఉదాహరణకు వంద ఉద్యోగాలున్నాయి, ఇరవై వేల అప్లికేషన్లు ఉంటాయి. కానీ అప్లికేషన్ పెట్టిన ప్రతి ఒక్కరికి ఉద్యోగం రాదు. వారు కొన్ని పరీక్షలు పెడతారు. బరువును పరీక్షిస్తారు, శరీర తత్వాన్ని పరీక్షిస్తారు, కంటి పరీక్షలు చేస్తారు. వీటిలో నెగ్గితేనే ఉద్యోగం వస్తుంది. మరి ఆరు వేల జీతానికే ఇన్ని పరీక్షలు అవసరమైతే నిత్యజీవం వెళ్ళాలంటే పరీక్ష అవసరం లేదంటారా?
ఖచ్చితంగా పరీక్ష అవసరం. అందుకే తండ్రి కూడా పరీక్ష పెడతాను అంటున్నాడు. చూడండి, మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయం పదో వచనం. మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయం పదో వచనం. మరియు వారు మొదట పరీక్షింపబడవలెను, తరువాత వారు అనిందులైతే పరిచారకులుగా ఉండవచ్చును. పరీక్షించిన తరువాతే పన పదవి కొనసాగించాలి. అందుకే అధ్యక్ష పదవి వహించాలంటే ఎన్ని లక్షణాలు ఉండాలో చెప్పారు. కనుక అధ్యక్ష పదవికే పరీక్ష ఉన్నదంటే పరలోకానికి వెళ్ళుటకు కూడా పరీక్ష అవసరం. మరి ఆ పరీక్ష ఏ విధంగా ఉంటుంది? మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనం. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయును. సహింపగలిగినంత వరకే ఉంటుంది శోధన. కానీ శోధనలో కూడా తప్పించుకుని మార్గాన్ని ఏర్పాటు చేస్తారు. అప్పుడు కూడా పరీక్షలో నెగ్గకపోతే మనంత అవివేకులు మరెవరూ ఉండరు. ఉదాహరణకు, పరీక్ష రాస్తున్నప్పుడు ఉపాధ్యాయుడే వచ్చి జవాబు చెప్పినా సరే ఆ విద్యాడు విద్యార్థి పరీక్షలు తప్పితే ఆ విద్యార్థిని ఏమంటాం? వీడింత అవివేకుడు మరొకడు ఉండరంటారు. మరి పరీక్షలో నెగ్గి శోధనను సహించే భక్తులు ఎవరైనా కలరా అని మనం బైబిల్ని పరిశీలించినట్లయితే యోబు గ్రంథము మొదటి అధ్యాయం ఎనిమిది నుండి పన్నెండు వచనాల వరకు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిది నుండి పన్నెండు వచనాల వరకు. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. భూమి మీద అతని వంటివాడెవడునూ లేడు అని అపవాదిని అడుగగా, యోబు ఊరకనే దేవుని యందు భయభక్తులు కలవాడా ఆయన? నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి గదా. నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది. అయినను నీవిప్పుడు నీ చెయ్యి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అని యెహోవాతో అనగా, యెహోవా, ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశముననున్నది, అతనికి మాత్రం ఏ హాని చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళెను. అతనికి ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది. దేవుని యందు భయభక్తులు కలిగిన యోబు గారికే పరీక్ష పెట్టాడు.
దేవుడే సాతాన్ని పంపినట్లుగా మనకు పై వచనాన్ని బట్టి అర్థమవుతుంది. ఇక అపవాది ఆయన శోధించడం ప్రారంభించింది. పిల్లలు చనిపోయారు, ఆస్తి పోయింది, అయినా యథార్థతను వదలలేదు. ఇంకా యోబు గారిని కూడా మొత్తింది. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులను కలుగజేసింది. వాటిని చిల్ల పెంకుతో గోక్కునేంత దయానీయమైన పరిస్థితి యోబు గారికి వచ్చింది. భార్య వచ్చి దూషించిన నోటి మాటతో కూడా యోబు దేవుని ఒక్క మాట అనలేదు. అంటే తండ్రి పెట్టిన పరీక్షలో నెగ్గి దేవుణ్ణే గెలిపించాడు. కానీ ఆదాము హవ్వలు తమ స్వతంత్ర్యాన్ని దుష్టత్వమును కప్పిపెట్టుటకు వినియోగించుకున్నారు. తండ్రి ఆజ్ఞను మీరి దేవునికి అవమానం తీసుకొచ్చారు. అందుకే పౌలు గారు ఒక మాట అంటున్నారు. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. అన్ని విషయముల యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నీయు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు గాని అన్నీయు క్షేమాభివృద్ధి కలుగజేయవు. అన్నీ చేయడానికి స్వాతంత్రం ఉంది కానీ ఉంది కదా అని అన్నీ చేయకూడదు. స్వాతంత్ర్యం ఉన్నా సరే చేయకుండా ఉండడమే గొప్పతనం. అందుకే ఈ స్వాతంత్ర్యం అన్నదాని యందు నిలకడ కలిగి ఉండాలి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఐదో వచనం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఐదో వచనం. అయితే స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరిచూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరుచువాడు కాక క్రియను చేయువాడునై తన క్రియలలో ధన్యుడగును. గనుక స్వాతంత్ర్యం విషయంలో నియమాన్ని ఏర్పరచుకొని నిలకడగలిగి ఉండి మనం నేరం చేయకుండా శోధనలు ఎదుర్కొని ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. కాబట్టి దేవుడు ఏదేను వనంలో చెట్టు వేయుటలో ఆయన ఉద్దేశాన్ని ఆలోచిస్తే, నా పిల్లలు స్వతంత్రులు గనుక వారి గొప్పతనం నిరూపించబడాలని వారిని పరీక్షించడానికి చెట్టు వేశాడు. ఒకవేళ తండ్రే గాని చెట్టు వేసుండకపోతే పాపం లేదు. కొన్ని సంవత్సరాల తర్వాత తండ్రి తన పిల్లలందరితో, నాయన నేను చెట్టు వేసుంటే మీరందరూ నాకు దక్కేవారు కాదు, చెట్టు వేయకపోవడం వలనే దక్కారని అంటే వెంటనే మనమేమంటాం? చెట్టు వేసుండాల్సింది, మా గొప్పతనం నిరూపిస్తాం, చెట్టు వేయలేదు కాబట్టి తప్పు నీదే అని నేరం మోపుతాం. ఎందుకంటే ఆదాము హవ్వలు తప్పు చేసి నేరం తండ్రిది అన్నారు. కనుక మన చేత ఆ మాట తండ్రి అనిపించుకోవడం ఇష్టం లేక ఏదేను వనంలో చెట్టు వేయడం జరిగింది. కనుక తండ్రి వారిని పరీక్షించడానికి ఏదేను వనంలో చెట్టు వేయడం జరిగింది. ఆ రోజు దేవుడు వారికి ఒక్క ఆజ్ఞనే ఇచ్చారు. వారు ఆ ఆజ్ఞను మీరారు. అందుకే ఈరోజు ఆజ్ఞలు ఎక్కువైపోయాయి, మరి కఠినమైనవిగా ఇవ్వబడ్డాయి.